హాయ్ వ్యూవర్స్, నమస్తే అండి. ఇలా నేర్చుకుంటే ఎవరైనా హిందీలో మాట్లాడగలరు. This is the third video అండి. ఓకే, మనకి లాస్ట్ సెకండ్ వీడియోకి మంచి లైక్స్ అండ్ కామెంట్స్ కూడా వచ్చినాయి. Thank you so much. ఇలా నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉంటే మీకు మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఓకే, ఎస్, నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, యా, నెక్స్ట్ ఈరోజు వర్బ్ ఏంటంటే తీసుకురావటం. ఎక్కువ మంది చాలా మంది రెగ్యులర్గా కామన్గా యూస్ చేసే వర్బ్ ఇది. ఓకే, తెస్తాను, తెస్తారా, తీసుకువస్తున్నారా, తెచ్చాను, తీసుకురండి, తేవచ్చు కదా, తీసుకురాలేదు, తీసుకురావటం లేదు, అలాగా ఒక వర్బ్ మీద డిఫరెంట్ క్వశ్చన్స్, డిఫరెంట్ స్ట్రక్చర్స్ అనమాట. ఓన్లీ ఒకటే కాకుండా ఓకే ఓవరాల్గా అనమాట. ఓకే, ఇలా నేర్చుకోవటం వల్ల కూడా మీరు రోజు ఈజీగా హిందీలో మాట్లాడవచ్చు. ఓకే, ఆన్లైన్ క్లాసెస్ కోసం నాకు ఇప్పుడే కాల్ చేయండి, six three double zero six double four three two nine. Okay, yeah, షురూ కరేంగే, స్టార్ట్ చేద్దామా? యా, ఫస్ట్ సెంటెన్స్ చూడండి. ఎస్, ట్రై చేయండి, తర్వాత నేను డిస్ప్లే చేసిన తర్వాత ఆన్సర్ చెప్పండి. ఓకే, ఫస్ట్ సెంటెన్స్, మీరు నా కోసం ఏం తెచ్చారు? ఏంటి? మీరు నా కోసం ఏం తెచ్చారు? ఏమీ తీసుకురాలేదు అంటే ఏమీ తేలేదు, ఏమీ తేలేదు. ఆన్సర్ ట్రై చేయండి. మీరు నా కోసం ఏం తెచ్చారు? ఏమీ తీసుకురాలేదు. ఆన్సర్ దేఖియే. ఆప్ మేరే లియే క్యా లాయే, క్యా లాయే హై, క్యా లాయే థే అంటే మనకి ఇక్కడ టైం చెప్పలేదు కాబట్టి ఇప్పుడే తీసుకొస్తే క్యా లాయే హై, ఇప్పుడే తీసుకొస్తే క్యా లాయే థే, ఈ ఎందుకులే అంటే క్యా లాయే బస్. ఆప్ మేరే లియే క్యా లాయే, క్యా లాయే అన్న ఏం కాదు కానీ రెస్పెక్ట్, క్యా లాయే. ఏమీ తీసుకురాలేదు, కుచ్ నహీ లాయా. అది మీరు లేడీస్ అయితే కుచ్ నహీ లాయి, కుచ్ నహీ లాయి చెప్పండి. చెప్తూ ఉంటే లాంగ్వేజ్ బాగా వస్తుంది, వింటే సగమే వస్తుంది మీకు. సగం కావాలా మొత్తం కావాలా హిందీ మీకు? మొత్తం కావాలి కదా, చెప్తుండే అయితే కుచ్ నహీ లాయా. ఓకే, యా, సెకండ్ సెంటెన్స్, ఎందుకు తీసుకురాలేదు? ఎందుకు తీసుకురాలేదు? మర్చిపోయాను. ఓకే, ఎందుకు తీసుకురాలేదు? మర్చిపోయాను. ఆన్సర్, ఎందుకు తీసుకురాలేదు? క్యూ నహీ లాయే, భూల్ గయా, మర్చిపోయాను, భూల్ గయా. క్యూ నహీ లాయా, క్యూ నహీ లాయే. రెస్పెక్ట్ ఇస్తే క్యూ నహీ లాయే, లేడీస్ అయితే క్యూ నహీ లాయే, జనరల్గా క్యూ నహీ లాయా, భూల్ గయా, మర్చిపోయాను. ఓకేనా? Yes, next third one. Okay, కంప్లీట్గా చూడండి వీడియో. ఓకే, లాస్ట్ వరకు చూస్తే చాలా కంటెంట్ నేర్చుకోవచ్చు మీరు. ఓకే, ఎప్పుడు తెస్తారు? రేపు తెస్తాను. ఎప్పుడు తెస్తారు? రేపు తెస్తాను. ఓకే, ఏ టెన్స్ అది? ఫ్యూచర్ టెన్స్ కదా, చెప్పండి. ఎప్పుడు తెస్తారు? రేపు తెస్తాను. ఆన్సర్, కబ్ లాయంగే, కబ్ లాయంగే రెస్పెక్ట్, రేపు తెస్తాను అంటే తెస్తాను అంటే నేను, అంటే ఇక్కడ చూడండి, మీరు ఎప్పుడు తెస్తారు, నేను రేపు తెస్తాను అని నేను మీరు అని సబ్జెక్ట్ వాడడం అంటే లాస్ట్ లెటర్ని బట్టి మన వర్డ్ని బట్టి మనం ఐడెంటిఫై చేయొచ్చు. అంటే మీరు ఎప్పుడు తెస్తారు అనే దాన్ని మీరు అనం, ఎప్పుడు తెస్తారు? కబ్ లాయంగే. నేను రేపు తెస్తాను అనకుండా రేపు తెస్తాను అంటాం. అంటే ఎండింగ్ సబ్జెక్ట్ నువ్వు అంటే నేను కదా, అట్లా అన్నమాట. కబ్ లాయంగే, కల్ లావుంగే. అదే గర్ల్స్ అయితే కల్ లావుంగి అనాలి. ఓకేనా? కల్ లావుంగి. Okay, yes, thank you. Like చేయలేదు కదా మీరు ఇంకా. ఓకే, చేస్తే thank you. Okay, fourth sentence. వాళ్ళు రోజు ఎక్కడి వరకు తెస్తారు అంటే సమ్ ఏదో అనమాట. అంటే కొన్ని సెంటెన్స్కి లింక్ ఉండవు కానీ కానీ ఓవరాల్గా అన్ని క్వశ్చన్స్ కవర్ చేస్తాను అనమాట. ఓకే, వాళ్ళు రోజు ఎక్కడి వరకు తెస్తారు? బ్రిడ్జ్ వరకు తెస్తారు. ఓకే, ఏంటి వాళ్ళు రోజు ఎక్కడి వరకు తెస్తారు? ఏదో సమ్ ప్రొడక్ట్ అనమాట, సరుకులు అనమాట, సమ్ సమ్ ఇది గూడ్స్. ఓకే, వాళ్ళు రోజు ఎక్కడి వరకు తెస్తారు? బ్రిడ్జ్ వరకు తెస్తారు. చెప్పండి, రోజు కదా ఇది, ఎట్లా చెప్పాలి? రోజ్ కహా తక్ తెస్తారు అంటే రోజు కదా, లాయింగే కాదు. మీరు లాయింగే చెప్పారు కదా, కాదు అది రోజు కదా, లాతే హై. ఓకే, బ్రిడ్జ్ వరకు తెస్తాను, బ్రిడ్జ్ తక్ లాతా హూం. తెస్తారు కాబట్టి లాతే హై, లాతే హై రోజు కదా. రెగ్యులర్ యాక్షన్స్ గురించి మనం మాట్లాడతాం. ఓకే, రోజు కహా తక్ లాతే హై, బ్రిడ్జ్ తక్ లాతే హై. బ్రిడ్జ్ని పుల్ అంటారు అనమాట హిందీలో ఏమంటారు? పుల్. పుల్ తక్ లాతే లేదా బ్రిడ్జ్ తక్ లాతే తెస్తారు. అది నెక్స్ట్ యాక్షన్ అనుకోండి, లాయింగ్ అంటాం. రోజు కదా, లాతే హై యూజ్ చేస్తాం. ఓకేనా? ఎస్, ఆ డిఫరెన్స్ అండి. చాలా మంది హిందీలో మాట్లాడడానికి కారణం ఆ ఎండింగ్ ఉంటుంది చూసారా, అది రాకే ఇబ్బంది పడుతుంటారు. ఓకే, అది మీరు ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అయ్యారనుకోండి, చాలా ఈజీగా టూ మంత్స్లో హ్యాపీగా నేర్చుకుంటారు. ఓకే, యా, ఫిఫ్త్ సెంటెన్స్. అక్కడి నుంచి మీరు ఎలా తెస్తారు? రోజునే అంటే రోజు వస్తుంది బ్రిడ్జ్ వరకు, అక్కడి నుంచి మీరు రోజు ఎలా తెస్తారు? రోజుని పెట్టలేదు కానీ ఆ రోజునే కంటిన్యూ అవుతుంది కంటెంట్. అక్కడి నుంచి మీరు రోజు ఎలా తెస్తారు? ఆటోలో వేసుకొని తెస్తామని చెప్పాడు. ఓకే, ఆటోలో వేసుకొని ఆటోలో వేసుకొని తెస్తాము. చెప్పండి ఆన్సర్. అక్కడి నుంచి మీరు రోజు ఎలా తెస్తారు? ఆటోలో వేసుకొని తెస్తాము. ఆన్సర్ చూడండి. ఓకే, వహాసే ఆప్ రోజు కైసే లాతే హై, ఎలా తెస్తారు అంటే రోజు లేదు కానీ ఎలా తెస్తారు అంటే మన మైండ్లో రోజు అని ఉంటుంది అనమాట. ఇంకా తేలేదనుకోండి, వాళ్ళు వచ్చి అను బ్రిడ్జ్ దగ్గర నుంచున్నారు, అప్పుడు నెక్స్ట్ యాక్షన్ కాబట్టి కహా కైసే లాయంగి అంటాం. ఇది రోజు కదా అందుకని లాతే అని. ఆటోలో వేసుకొని తెస్తాం, ఆటో మే డాల్కర్ లాతే, లేకపోతే ఆటో మే లాతే, ఆటోలో తెస్తాం, ఆటో మే డాల్కర్ లాతే హై తెస్తాము రోజు. ఫ్యూచర్ టెన్స్ అయితే లాయంగి. చాలా మంది రెండు కన్ఫ్యూజ్ అయిపోతారు. ఓకే, ఎందుకంటే రోజు తెస్తాము, రేపు తెస్తాము, ఎండింగ్ ప్రొనౌన్సియేషన్ ఒకలాగే ఉంటుంది, ఫ్యూచర్ టెన్స్ సింపుల్ ప్రెజెంట్, కానీ ఆ వేరియేషన్ అనేది మన బ్రెయిన్లో ఉంటుంది. అది రెగ్యులర్ యాక్టివిటీ, ఫ్యూచర్ యాక్టివిటీ, దాన్ని బట్టి మనం మాట్లాడాలి. Okay, yeah, six sentence. ఇంటి వరకు తెచ్చేవాళ్ళు కదా, చూడండి different structures, present continuous, future, past, అన్ని స్ట్రక్చర్స్ యాడ్ చేస్తున్నాను మీకు ప్రతి వీడియోలో. ఓకే, ఇంటి వరకు తెచ్చేవాళ్ళు కదా, ఇప్పుడు లోపలికి ఎందుకు తీసుకురావట్లేదు అన్నాం. ట్రై చేయండి. ఇంటి వరకు అంటే పాస్ట్లో హ్యాబిచువల్ యాక్షన్ అనమాట. ఇంటి వరకు తెచ్చేవాళ్ళు కదా, ఇప్పుడు లోపలికి ఎందుకు తీసుకురావట్లేదు, కంటిన్యూషన్. ఇప్పుడు ఎందుకు లోపలికి తీసుకురావట్లేదు? ఓకే, దారి సరిగా లేదు చెప్తున్నారా? ట్రై చేయండి, ఏదో ఒకటి చెప్పండి, లేదా ఆన్సర్ దారి సరిగా లేదు అందుకే లోపలికి రావట్లేదు, అందుకే లోపలికి రావట్లేదు. ఇది కూడా ట్రై చేయండి, అందుకే లోపలికి రావట్లేదు. మీ క్లాస్ లాగే ఉంటుంది, మీరు నిజంగా ఎగ్జాక్ట్గా ఇన్వాల్వ్ అయితే మీ ఆపోజిట్లో కూర్చొని క్లాస్ చెప్తున్నట్టే ఉంటుంది కదా.
చూడండి ఆన్సర్. ఇంటి వరకు తెచ్చేవాళ్ళు కదా, ఘర్ తక్ లాతే థేనా, తెచ్చేవాళ్ళు కదా అంటే లాతే హైనా అంటే రోజు, ఇంతకు ముందు రోజు తెచ్చేవాళ్ళం అంటే పాస్ట్లో రెగ్యులర్ యాక్టివిటీ. ఘర్ తక్ లాతే థేనా తెచ్చేవాళ్ళు కదా, తెచ్చేవాళ్ళు కదా, ఇప్పుడు లోపలికి ఎందుకు తీసుకురావట్లేదు అన్నాం. అబు అందరు క్యూ నహి లా రహే హై, ఎందుకు తీసుకురావటం లేదు, కంటిన్యూషన్ క్యూ నహి లా రహే. ఓకే, దారి సరిగా లేదు, రాస్తా అచ్చా నహీ హై, ఠీక్ నహీ హై. రాస్తా అంటే దారి అనమాట. ఓకే, రాస్తా ఠీక్ నహీ హై, అచ్చా నహీ హై, అందుకే లోపలికి రావట్లేదు. ఇస్లియే అందర్ అందరు నహీ ఆ రహే, అందుకే లోపలికి రావట్లేదు. అందు అందుకే లోపలికి రాలేకపోతున్నాయి అని అనుకోండి, some tractors or something vehicles, ఇస్లియే నా అందరు నహి ఆ పా రహే హై, రాలేకపోతున్నాయి అంటాం. ఇది రావట్లేదు కాబట్టి అందరు నహి ఆ రహే, అందరు నహి ఆ రహే high. Okay, yes, next. So online class కోసం ఇప్పుడే కాల్ చేయండి, six three double zero six double four three two nine. Okay, ఇంకా లైక్ చేయకపోతే నచ్చితే లైక్ చేయండి, లేదా వద్దండి, బలవంతంగా అయితే ఏమొద్దు. Okay, thank you. Next seventh one, ఎంత సరుకు తెచ్చారు? ఎంత సరుకు తెచ్చారు? కొంతమంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. సో బహుత్ బడా పాప్ కర్ రే, చాలా పెద్ద పాపం చేసేస్తున్నారండి. ఓకే, ఎంత సరుకు తెచ్చారు? లక్ష రూపాయల సరుకు తెచ్చాను, తెచ్చారు. ఓకే, ఎంత సరుకు తెచ్చారు అంటే ఆన్సర్ లక్ష రూపాయల సరుకు తెచ్చారు. కిత్నా మాల్ లాయా, కిత్నా మాల్ లాయా, లక్ష రూపాయల సరుకు తెచ్చాను. ఏక్ లాక్ కా మాల్ లేకపోతే ఏక్ లాక్ మాల్ తెచ్చారు. లాయే, లాయే ఎందుకన్నా అంటే తెచ్చారు అన్నాం కాబట్టి తెచ్చారు అన్న it's okay, ఏం కాదు. ఓకే, కిత్నా మాల్ లాయే, ఏక్ మాల్, ఏక్ లాక్ మాల్, ఏక్ లాక్ కా మాల్ లాయే తెచ్చారు. లాయే థే, లాయే హే, ఇట్లా కూడా వాడచ్చు. లాయే హే అంటే ఇప్పుడు తెచ్చారు, లాయే థే అంటే ఎప్పుడు తెచ్చారు, లాయే అంటే ఎప్పుడు తెచ్చారు తెలియదు బస్. ఓకే, లాయే తెచ్చారు. ఇంకా ఎయిత్ కోసం ఇంకా ఎన్ని బస్తాలు తేవాలి? ఇంకా చూడండి, ఎక్కడ, ఎప్పుడు, ఎందుకు, ఎలా, ఇన్ని డిఫరెంట్ క్వశ్చన్స్తో క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్తే ఎందుకు రాదు హిందీ? బహుత్ ఆసాని అయింది. ఓకే, ఇంకా ఎన్ని బస్తాలు తేవాలి? అవి ఆర్ లేకపోతే కితనే బస్తే తేవాలి, లానా హై, పది బస్తాలు తేవాలి. దస్ బస్తే లానా హై, దస్ బస్తే లానా హై. బస్తాలను కూడా హిందీలో బస్తా, బస్తాలు అని బస్తే అన్నమాట, బ్యాగ్స్. ఓకే, కితనే బస్తే లానా హై, లానే హై. ఇప్పుడు యాక్చువల్గా తీసుకురావాలి, ఏం తీసుకురావాలి? బస్తాలు కాబట్టి బస్తాలు స్త్రీలింగ పుంలింగ ఏ క్వశ్చన్ బహువచనం మాట్లాడాలంటే బస్తే అనేది పుంలింగ బహువచనం కాబట్టి లానే హై, హైకి డాట్ పెట్టాలి. బాబాయ్ అంత హిందీ ఎందుకు సార్ అంటే సింపుల్గా లానా హై. ఓకే, కితనే బస్తే లానా హై, పది బస్తాలు తేవాలి. దస్ బస్తే లానా హై, దస్ బస్తే దస్ బ్యాగ్స్ లానా హై, తేవాలి అంటాం. ఓకేనా? నెక్స్ట్ నైన్ సెంటెన్స్, రేపటిలోపు తీసుకురాగలరా? చూడండి, రేపటిలోపు తీసుకురాగలరా? చెప్పండి, ట్రై చేయండి. రేపటి తీసుకురాగ, నేను ప్రతి స్ట్రక్చర్ని ఒక్కొక్క వీడియోలో ఏదో సక్ ప్రయోగు వన్ టూ ప్రతి స్ట్రక్చర్ ఉపయోగిస్తాను కాబట్టి రెండు మూడు సార్లు చెప్తే వచ్చేస్తుంది మీకు. ఓకే, రేపటిలోపు తీసుకురాగలరా? కల్కే పెహలే తీసుకుని రాగలరా? రేపు సండే కదా, సోమవారం తీసుకొస్తారు అన్న. రేపు సండే కదా, సోమవారం తీసుకొస్తారు. ఓకే, ఆన్సర్ చెప్పండి.
రేపటిలోపు తీసుకురాగలరా అంటే కల్కే పెహలే లా సక్తే హై క్యా, తీసుకురాగలరా? రేపు సండే కదా, సోమవారం తీసుకొస్తారు. కల్ సండే హైనా, సోమవార్ తీసుకొస్తారు. లాయేంగే యా లేకర్ ఆయేంగే. ఓకే, లేకర్ ఆయేంగే. మళ్ళీ చూడండి ఆన్సర్స్. రేపటిలోపు తీసుకురాగలరా, కల్కే పెహలే లా సక్తే హై క్యా. అదే రేపటిలోపు తీసుకొస్తారా అంటే లాయేంగే క్యా, లేకర్ ఆయేంగే క్యా అంటే తీసుకురాగలరా, లేకర్ ఆ సక్తే హై క్యా, లా సక్తే హై క్యా. రేపు సండే కదా, కల్ రవివార్ అయినా, కల్ సండే అయినా, సోమవారం తీసుకొస్తారు, సోమవారం లాయేంగే యా లేకర్ ఆయేంగే, రెండు వాడచ్చు. లాయేంగే యా లేకర్ ఆయేంగే, తీసుకొని వస్తారు. ఓకే, లాస్ట్ సెంటెన్స్. రేపు తేవచ్చు కదా. మీరు ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత సెంటెన్స్ ఫాస్ట్గా చెప్పలేదు అనుకోండి, మళ్ళీ ఇంకోసారి చూడండి, అప్పుడు కొద్దిగా ఫాస్ట్ వస్తుంది అట్లా. ఓకే, రేపు తేవచ్చు కదా. ఓకే చెప్పండి, ఎట్లా రేపు తేవచ్చు కదా అని ఎట్లా అనాలి? ఓకే, ఎక్స్ట్రా మనీ ఇస్తే రేపు తె తెచ్చేస్తారు, ఎక్స్ట్రా మనీ ఇస్తే రేపు తెచ్చేస్తారు అన్నాం. ఎక్స్ట్రా మనీ ఇస్తే రేపు తెచ్చేస్తారు, రేపు తెస్తారు. సరే ఇస్తాను, రేపు తీసుకురమ్మని చెప్పండి. సెల్ఫ్ ట్విస్టింగ్ ఉంది సెంటెన్స్. సరే ఇస్తాను, తీసుకురమ్మని చెప్పండి, తీసుకురమ్మని చెప్పండి, తీసుకురమ్మని చెప్పండి నేను ఎట్లా అనాలి? ఓకే, ఆన్సర్ దేకే. రేపు తేవచ్చు కదా, కల్ ఆసక్తి అయినా. రేపు తీసుకురండి అంటే కల్ ఆయి అంటాం. రేపు తీసుకురావచ్చు కదా, కల్ ఆసక్తి అయినా. ఎక్స్ట్రా మనీ ఇస్తే రేపు తెచ్చేస్తారు కదా. ఎక్స్ట్రా అంటే అతిరిక్త అంటాం, లేకపోతే అధిక్, అధిక్ అధిక్ పైసే, జాదా పైసే కూడా అనొచ్చు. జాదా పైసే. ఎక్స్ట్రా అంటే యాక్చువల్గా ఎక్కువ అంటే అధిక్ అంటాం, కానీ ఎక్స్ట్రా అతిరిక్త అది పెద్ద హార్డ్ ఉంటుంది అనమాట, ఎక్కువగా ఎక్కువ వాడరు. అదే ఎక్స్ట్రా మనీ దేతేతో ఇంగ్లీష్ వాడేయచ్చు. ఓకే, ఎక్స్ట్రా మనీ దేతేతో రేపే తెచ్చేస్తారు, కల్హీ లాయంగే, కల్హీ లాయంగే, రేపే తెస్తారు. సరే ఇస్తాను, తీసుకురమ్మని చెప్పండి. సరే ఠీక్ హై, ఠీక్ హై, ఓకే they దూంగా, ఇస్తాను, దే దూంగి గర్ల్ అయితే. ఓకే, తీసుకురమ్మని చెప్పండి, లే ఆనేకే లియే బోలి, తీసుకురమ్మని చెప్పండి, లే ఆనేకే లియే బోలి, ఇట్లా అంటాం. ఓకేనా? తీసుకురమ్మని, వెళ్ళమని, చూడమని, ఆనేకో జానేకో, ఆనేకే లియే ఇట్లా యూజ్ చేస్తాం. ఓకే, ఎస్, अच्छा है, अच्छा लगे तो लाइक कीजिए, तो अभी तक सब्सक्राइब नहीं किया तो सब्सक्राइब कीजिए, अपने दोस्तों को भी शेयर कीजिए। ओके, अगले वीडियो में मिलेंगे। तो ऑनलाइन क्लासेस के लिए से मुझे अभी कांटेक्ट कीजिए six three double zero six double four three two nine. Okay, yes, bye bye.